ముక్కలు చేసి సమర్పించుకు సిద్ధపడింది. అందులో మళ్ళీ ఇంకేమంటున్నాడు? ఆత్మ భగవద్దత్తంబుగా ఉంచి పైబడ్డ బంధక సామగ్రిని వీడి, కొబ్బరి బొండంలో ఉండే పీసంతా తీసేసినట్టే మనం కూడా 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు దాటేసరికి ఇక బంధుత్వాలు బంధాలు తగ్గించుకోవాలి బాగా. ఇంటికి ఊరికే అందరినీ పిలవడం, కొడుకు పెళ్ళిండడం, మనవడు పుట్టినరోజు ఉండడం, 15 లక్షలు ఖర్చు పెట్టడం, దానికోసం అప్పులు కూడా చేయడం మానుకుని వీలైనంత సూక్ష్మంగా నిరాడంబరంగా చేసుకోవాలి. భక్తి అంటే అర్థం అది. భక్తి పేరు మీద అప్పులు చేస్తున్నామంటే భక్తి అర్థం కాలేదన్నమాట మనకి. అప్పు చేసావు అంటే భగవంతుడికి ద్రోహం చేసినట్టు లెక్క. ఇవాళ అప్పు లేని వాళ్ళు లేరు. ఆ అప్పులు మానుకోగలిగితే మనకి కొబ్బరికాయలాగా బతకడం అలవాటే. బంధక సామగ్రి, ఈ వస్తువు చూడగానే కొనాలని నీకు ఎందుకు అనిపిస్తోంది? మానయ్య ఖచ్చితంగా. పైబడ్డ బంధక సామగ్రి విదల్చి అనేక రకాల ఆర్భాటాలు ఆడంబరాలు చేయడం మానేయాలి. బంధువులతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. పొరపాటును కూడా హామీ సంతకాలు పెట్టేయకూడదు. హామీ పెట్టామంటే అయిపోయినట్టే మొత్తం లెక్క. శ్రీమద్రమారమణ గోవిందో హరి. జాగ్రత్తగా ఉండాలి. బంధక సామగ్రి విదల్చి బంధుత్వాలు బంధువులు నెమ్మదిగా తగ్గించుకోవాలి. ఆ పైన ఆత్మ భగవద్దత్తంబుగా వించి 40, 50, 60 దాటుతున్నాయంటే ఈ ఆత్మని మనస్సుని భగవంతుడికి ఎలా అర్పించాలి? కొబ్బరికాయ రెండు ముక్కలై తనను తాను అర్పించుకున్నట్టే నేను భగవంతుడికి అర్పితం కావాలి. నేను భగవంతుడికి అర్పితం కావాలంటే నేనెవరు, నేనెవరు అని రాత్రి పడుకోబోయే ముందు కనీసం 9 గంటలకో 10ంటికో 11ంటికో ఎప్పుడో మంచం ఎక్కుతాం కదా. సర్వరు డౌన్ అయినప్పుడైనా ఎక్కుతాం కదా, తప్పదు కదా. ఆ ఎక్కినప్పుడే కాస్త ఒక్క 5 నిమిషాలు నేనెవరు నేనెవరని ఆలోచిస్తే అన్ని విషయాలు అర్థమవుతాయి. నీవే భగవంతుడు, తత్వమసి, అహం బ్రహ్మాస్మి అని అద్భుత జ్ఞానం కలుగుతుంది ఖచ్చితంగా. ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. లక్షల మంది వింటున్నారు, వేల మంది చూస్తున్నారు కాబట్టి చేతులు ఎత్తి బిచ్చగాడిలాగా అభ్యర్థిస్తున్నానమ్మా, నా చేతుల్లో ఏదో పెట్టడం కాదు. 5 నిమిషాలు నేనెవరు నేనెవరు నేనెవరని ఆలోచించండి. అందరూ కార్తీక దీప ప్రయోజనం పొందుతారు ఖచ్చితంగా. అలాంటిది పొందితే సార్థకత లబ్ధికి. అప్పుడు ఆత్మ భగవద్దత్తం అయ్యాక సార్థకత్వం, జీవితం రెండు మొక్కలు అవ్వడం కాదు, సార్థకత్వం పొందాం. ఏం తెలుసుకున్నామంటే ఆత్మజ్ఞానం పొందాం. ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు. ఇంకా పక్కునను సెలవివారన్ నవ్వుచున్నంతలో అప్పుడు హాయిగా మహాయోగులు, తర్వాత స్వామీజీ గారు వస్తారు, రేపు ఇంకొకరు వస్తారు. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారండి కాషాయం కట్టుకుని. వాళ్ళలాగే మనం కూడా చాలా ఆనందంగా నవ్వగలుగుతాం. అప్పుడేం జరుగుతుందో తెలుసా? శిఖ సన్యస్తముగా, సన్యాసం పుచ్చుకున్న వాళ్ళకి ఈ శిఖ తీసేస్తారు. అలా కొబ్బరికాయకి పైన శిఖ తీసేసినట్టుగా ఈ శిఖ తీసేస్తే సమస్త బంధాలు వదిలి మనం భగవంతుల్లో కలవడానికి సిద్ధంగా ఉంటాం. అలాంటి ఆత్మజ్ఞానం పొందడానికి ఈ అరగంట ప్రసంగం మీకు ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ 4 మాటలు నేర్పిన మా అమ్మకి, తెలుగు భాషకి నేను రుణపడి ఉన్నాను. నమస్కారం.